వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కేసులకు భయపడకుండా ఉద్యమాలు చేయగలిగానంటే, పోలీసు లాఠీల దెబ్బలను భరించారంటే, జైలుకు పోయానంటే సరస్వతి శిశు మందిరే కారణం. శిశు మందిర్లో చదువుకోవడం వల్లే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానని గర్వంగా చెబుతున్నా అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. మదర్సాలకు, మిషనరీ సంస్థలు నడిపే స్కూళ్లకు పెద్ద ఎత్తున నిధులు, జీతాలు ఇస్తున్న పాలకులు, సంస్థలు మతం ముద్ర వేసి సరస్వతి శిశు మందిర్కి నిధులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశభక్తి, మన సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగిస్తున్న ఏకైక విద్యా సంస్థ శిశు మందిర్ మాత్రమేనని, ఇలాంటి పాఠశాలలను ప్రోత్సహించాల్సిన అవసరం సమాజంలో మనందరిపైన ఉందన్నారు. హుస్నాబాద్ పట్టణంలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాల నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైన బండి సంజయ్ కుమార్ కు పాఠశాల విద్యార్థులు బ్యాండ్ మేళాలతో ఘన స్వాగతం పలికారు. విద్యాపీఠం దక్షిణ క్షేత్ర ప్రాంత కార్యదర్శి లింగం సుధాకర్ రెడ్డితో కలిసి సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల నూతన భవన సముదాయాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో బండి సంజయ్, సుధాకర్ రెడ్డితో పాటు పెద్దపల్లి అదనపు collector G V Shyamprasad Lal, Sridhar, Husnabad municipal chairperson Akula Rajitha, vice chairman Anitha Sridhar Reddy, కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ ప్రసంగించడంతో పాటు శిశు మందిర్లో తాను చిన్నప్పుడు పాడుకునే ఓ గీతాన్ని ఆలపించాడు.
ఇలా హిందూ ధర్మం గురించి తెలుసు మనం అనేక మంది హేళనగా మాట్లాడే పరిస్థితి. హిందూ దేవుళ్ళ గురించి, హిందూ ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి హేళన చేసే పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు నాకు ఒక పాట గుర్తొస్తుంది, సినిమా గీత్ గుర్తొస్తుంది నాకు. అప్పుడు నేర్చుకున్నాడు గీత్. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఉన్నోడు లేనోడు అన్న తేడాలేక అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. శృతి లేని పాటలా మతి లేని మాటలా ఎంత గొంతెత్తితే ఏమి లాభమురా, నీటి చుక్కల్లాగా తాటి పూలులాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. భారత్ మాతకి జై. జై శ్రీరామ్.